Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ టాపిక్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే ఏపీలో మద్యం. అంటే ఏపీలో మద్యం అనేది ఇప్పటి వరకు ఎంతంత రేట్లు ఖర్చు పెట్టి మద్యం బాబులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనం అయితే గతంలో చూసాం. యాక్చువల్లీ ఇప్పుడు దాని మీద ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఒక కొత్త పాలసీని అయితే తీసుకొచ్చి మద్యం ధరలన్నీ కూడా తక్కువ రేట్లకు అందించే విధంగా ఒక కొత్త రేట్లను అయితే తీసుకొచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందని మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే మద్యం పాలసీ ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి విధించిన మద్యం ఏదైతే ఉందో ఆ పాలసీ ఏదైతే ఉందో అది చాలా మందికి హానికరంగా మారింది. పైగా చాలా మందికి కూడా సంపాదించిన ప్రతి రూపాయి కూడా అలా వత్తు ఇలాగ మళ్ళీ అటే మద్యం రూపంలో అటు అయితే పక్కకి వెళ్ళిపోతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఏవైతే ఈ ఉచిత పథకాలు, ఉచిత హామీలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల్లో వచ్చిన అమావాస్యకి పౌర్ణానికి ఏదో ఇచ్చిన 10,000 కూడా ఇలా ఇటు నుండి 10,000 అవ్వడం, అటు నుండి మద్యంలో 20,000 తినేటట్టు అయితే గతంలో జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత 5 ఏళ్లలో మద్యం మీద ఎంత దోపిడీ జరిగింది అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. యాక్చువల్లీ ఎవరైనా మద్యం తాగాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి నచ్చిన బ్రాండ్ తాగడానికి లేదు, అక్కడ అమ్మిన బ్రాండ్ మాత్రమే తాగడానికి అయితే అవకాశం అయితే ఉండేది. పైగా ఆ మద్యానికి ఒక పేరు ఊరు అనేది ఉండేది కదా. గతంలో చూసుకుంటే పలానా ఆఫీసర్ చాయిస్ ఇంత, లేకపోతే పలానా మ్యాన్షన్ హౌస్ ఇంత, పలానా బ్లెండర్ స్ప్రైట్ ఇంత, అలా అని చెప్పి కొన్ని పేర్లు అయితే ఉండేవి, దానికి తగ్గగా ధర అయితే ఉండేది. ఇప్పుడు 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు కూటమి ప్రభుత్వం హయాంలో అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన తర్వాత మొత్తం లిక్కర్లో మొత్తం మాఫియా చేసి పారేశారు. కొత్త ఆ పాత మందులన్నీ తీసేసి ఆ కొత్త మందులన్నీ తీసుకురావడం, దానివల్ల ప్రజల ఆరోగ్యానికి చాలా హానికరంగా ఉన్నా సరే, పైగా దానికి ఒక పేరు ఊరు లేకుండా మందు 150 రూపాయల కాయ, లేదంటే 250 రూపాయల కాయ, 300 రూపాయల కాయ అంటే అది ఎంత తాగినా కూడా వాళ్ళకి తాగినట్టు అనిపించక ఏదో తిక్క తిక్కగా అనిపించేటట్టు, అది ఒక సరిగ్గా పనిచేయక ఆ మందు క్వాలిటీ కూడా సరిగ్గా లేకుండా అయితే చాలా మంది అయితే ఇబ్బందులు పడేవారు. కొంతమంది అయితే వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయిన అవకాశాలు అయితే మనం చూసాం. అయితే ఇప్పుడు అవన్నీ కూడా మెయిన్గా చూసుకుంటే గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదైతే ఈ మద్యం మీద స్కామ్ జరిగిందో అవన్నీ కూడా ఇప్పుడుతో పూర్తిగా అట్లా అంతమొందించేటట్టు, ఇప్పుడు వరకు ఏదైతే ఈ 5 ఏళ్లలో మందు అమ్మారో అవన్నీ కూడా పూర్తిగా స్టాప్ చేస్తున్నట్టు, పాత మందులు ఏవైతే ఉన్నాయో గతంలో పూర్వ రోజుల్లో ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం 10 ఏళ్ల కిందట ఏవైతే మందులు ఉన్నాయో ఆ మందులు తీసుకొస్తూ అది కూడా దానికి తగ్గ ధరలు తగ్గించి సరైన ధరల్లో అమ్మడం, పైగా న్యాయబద్ధంగా అమ్మేటట్టు ఆ డబ్బును కూడా డైరెక్ట్ గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళేటట్టు అయితే ప్లాన్ చేస్తున్నారు. కానీ గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మిందే కల్తీ లిక్కర్, పైగా దాన్ని డబుల్ రేట్లు అమ్మడం, బ్లాక్లు ఎక్కువ అమ్మడం, పైగా మనం చూసుకుంటే మెయిన్గా ఆ అమ్మిన డబ్బు ఏదైతే ఉందో అది ఆన్లైన్లో పే చేయడానికి కుదరక డైరెక్ట్ క్యాషే తీసుకోవడం, అది కూడా ఎక్కువ అమౌంట్ తీసుకోవడం. దేశం అంతా కూడా డిజిటల్ పే అంటే ఫోన్ పేలు, గూగుల్ పేలు ఇలాంటివి వాడి ట్రాన్సాక్షన్లు జరుపుతుంటే, కానీ ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాల్లో గత 5 ఏళ్లలో ఎక్కడా కూడా ఫోన్ పేలు, గూగుల్ పేలు, డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా జగన్మోహన్ రెడ్డి అయితే జాగ్రత్త పడ్డాడు. ఎందుకంటే the liquor వల్ల ఎంత అయితే సంపాదిస్తున్నారో దానివల్ల గవర్నమెంట్కి లెక్కలు అంటే కేంద్ర ప్రభుత్వానికి లెక్కలు చూపించకుండా ఆ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ప్లాన్ చేశాడు. పైగా కల్తీ లిక్కరు తక్కువ బాగా కల్తీ లిక్కర్ని బాగా ఎక్కువ రేట్లకు అమ్మి జనాల దగ్గర నుంచి డబ్బులు దండుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ దాని మీద ఒక కొత్త లిక్కర్ పాలసీని అయితే తయారు చేయడానికి అయితే కూటమి ప్రభుత్వం అయితే ఎదురు చూస్తుంది. రేపు రాబోయే క్యాబినెట్ అంటే ఏవి మంత్రివర్గ సమావేశంలో కొల్లు రవీంద్ర గారు ఆల్రెడీ మనకైతే మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే మెయిన్గా ఏంటంటే ఈ లిక్కర్ మీద మద్యం మందుబాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ముందు మంచి మద్యం అందించాలి. పైగా తగిన రేట్లు అంటే ఇప్పుడు ఏవైతే రేట్లు ఉన్నాయో ఆ రేట్లన్నీ కూడా క్యాన్సిల్ చేసి గతంలో ఏవైతే తక్కువ ధరకి మద్యం అందేదో ఆ రేట్లకే పైగా మంచి మద్యాన్ని అందించేటట్టయితే ఒక పాలసీని రూపొందించినట్టయితే కొల్లు రవీంద్ర గారు మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. రాబోయే కేబినెట్ సమావేశంలో అయితే దీని గురించి ఆ మంత్రులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఫైనల్ గా కొత్త మద్యం పాలసీ అనేది అమల్లోకి వచ్చేటట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. గతంలో ఈ మధ్య ఆ జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ మద్యం వల్ల ఎంతో మంది అయితే నాశనం అయిపోవడం అయితే జరిగింది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు మెయిన్ గా కొత్త ప్రభుత్వం నుంచి కొత్త పాలసీ, కొత్త మద్యం పాలసీని అయితే అమల్లోకి తీసుకురావడానికి అయితే కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ఇది మందు బాబులకి ఒక మంచి శుభ పరిణామం, ఒక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.